హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే నేను మీకు చూపించబోయేవి ఏంటనుకుంటున్నారు, under four fifty to five hundred రేంజ్లో మంచి శారీ కలెక్షన్ అనమాట. ఈ వీటిల్ని శారీ లాగా యూస్ చేసుకోవచ్చు, మీరు లెహంగాస్ డ్రెస్సెస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అంత మంచి సెమీ పట్టు శారీస్ తీసుకొచ్చా. అసలు కొన్ని శారీస్ చూస్తే ఇది ఫోర్ ఫిఫ్టీ అయినా ఫైవ్ హండ్రెడ్ అయినా మీరు అబద్ధం చెప్తున్నారా అని కూడా ఒక్క నిమిషం మీకు ఆలోచన వస్తుంది. అంత రేంజ్లో ఉన్నాయి. యాక్చువల్గా వచ్చాక నేనే షాక్ అయ్యాను అనమాట. ఒక టూ శారీస్ చూస్తే మిగిలినవన్నీ నాకు తెలుసు ఎలా వస్తాయి ఏంటి అనేది. ఒక టూ శారీస్ దగ్గర అయితే మాత్రం నేను లిటరల్లీ కొంచెం షాక్ అయ్యాను. అవేంటివి ఎలా వచ్చాయి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ శారీ అనేది చూపించేస్తాను. నేను షాక్ అయ్యాను, ఇంత తక్కువ ప్రైస్కి వచ్చింది ఏంటి అన్నాను కదా. ఆ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ చూడండి, మనకి four seventy four fifty to four seventy range లో వచ్చింది అనమాట. ఈ శారీ అస్సలు అలా లేనే లేదు. ఈ పైన వచ్చిన ఫ్యాబ్రిక్ కాటన్ ప్లేన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చిందనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇలా అండి, ఎంత బాగుందో తెలుసా శారీ అయితే మాత్రం. అసలు ప్లెయిన్ పార్ట్ లేకుండా ఇంత బాగా వచ్చింది ఏంట్రా శారీ అని అనుకున్నా. సో చూద్దాం, ఓపెన్ చేశాను కదా చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మీరు చూస్తున్నది, ఇది పళ్ళు పార్ట్ అనమాట. శారీకి పళ్ళు అయితే ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ చూసినట్టయితే మనకి ఇలా చాలా ముద్దుగా రిచ్గా ఉందన్నమాట. బాగుంది, భలే వచ్చింది. ఇక్కడ బోర్డర్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి. మీరు చూసినట్టయితే ఇదిగోండి చక్కటి బోర్డర్ అనమాట. చీర మొత్తం ఆల్ ఓవర్ మనకి డిజైన్. ఏ చీర చూసినా ఈ రోజు మీరు ఈ కలెక్షన్ లో ఫైవ్ హండ్రెడ్ లోపేనండి. ప్రతి శారీ కూడా ఫైవ్ హండ్రెడ్ లోపు శారీనే. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది బుటీస్తో. అండ్ కింద కూడా ఇది ఫ్యాబ్రిక్ మీరు చూస్తారు కదా, cotton plain type of fabric అనేది వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి ఇదేనండి, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వకుండా శారీ అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ మనకి సపరేట్ గా ఇచ్చారు, అందుకని చెప్పి ఇక్కడ ఇలాగా ఇక్కడ చూసండి చీర చివరి వరకు కూడా మనకి ఇదే డిజైన్. అండ్ ఈ కింద కూడా ప్యాటర్న్ కంటిన్యూ అయింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి మొత్తం వీవింగ్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వన్ మీటర్ బ్లౌజ్ అండి. వన్ మీటర్ బ్లౌజ్ అసలు చాలా చక్కటి శారీ అండ్ చక్కటి బ్లౌజ్ అని కూడా చెప్తా. ఇదిగోండి చూసారా, వన్ మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఇచ్చారు. మీకు నచ్చిన డిజైన్ మీరు డిజైన్ చేసుకోవచ్చు. సూపర్గా ఉందన్నమాట. క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. చాలా బాగుందండి అసలు శారీ అయితే, నో వర్డ్స్ అనమాట. ఇది మీరు ఇలా చీరలాగైనా కట్టుకోవచ్చు, లేదంటే పిల్లలకి లంగా జాకెట్లు మీరు లెహంగాస్ కింద కూడా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. సూపర్ గా వచ్చింది శారీ అయితే. కాంబినేషన్, కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజు ఈ కలెక్షన్ లో ఈ చీరని మిస్ చేసుకోవద్దు. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి, ఎందుకంటే తక్కువ ప్రైస్ కదా, వెంటనే చాలా మంది పర్చేస్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు.
సో మీ వరకు రావచ్చు రాకపోవచ్చు, ఇప్పుడైతే ఇన్ స్టాక్ అవైలబుల్ ఉంది. మీకు కావాలనుకుంటే టక్కున ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇది ఒక్క కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. చీరకైతే అసలు నో వర్డ్స్, మాటలు లేవు. ఇంత తక్కువ ప్రైస్ కూడా మనకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఇవ్వకుండా హై క్వాలిటీతో వచ్చింది. సూపర్ అండి, చాలా బాగుంది శారీ అయితే, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రోజు చూపించవలసిన శారీస్లో ఇంకొక శారీ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా చూడండి, మనకి శారీ ఆల్ ఓవర్ ఈ డిజైన్ అనేది వచ్చేసింది. మంచి బెనారసీ టైపు. అసలు ఈ శారీస్ నేను ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా రివ్యూ చేశానండి. అసలు నాకే షాకింగ్గా ఉంది ఇంత తక్కువ ప్రైస్కి ఎలా ఇచ్చారు అని. నేను స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తాను కదా ప్రతిదీ, మీకు అసలు అర్థమవుతుంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఎలా వచ్చింది ఏంటనేది ఓపెన్ చేసి చూద్దాము. అసలు దీనికి పళ్ళు పాటు ఇచ్చారండి. అసలు ఎంత క్వాలిటీ పళ్ళు అంటే ఫుల్ రిచ్ పళ్ళు అనేది వచ్చింది. మేబీ ఇవి స్టాక్ కొంచెం ఉండడం వల్ల ఇలా పెట్టారో ఏంటో కూడా తెలియట్లేదు. బట్ మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చితే కనుక. ఇలా అయితే వచ్చింది. అండ్ పళ్ళుకి టెజిల్స్ ఇలా ఇచ్చారు. ఇంకా పళ్ళు డిజైన్ చూసారా, ఆల్ ఓవర్ మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ తో వచ్చిందండి. Highly recommended. ఇంకా బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా అయితే వచ్చిందనమాట, కనిపించింది కదా. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీ మనకి బెనారసీ డిజైన్ అనేది వచ్చింది. చూడండి ఇలా వచ్చింది, కనిపిస్తుంది కదా. సో ఇది అనమాట శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. అండ్ దీనికైతే ఎక్స్పెక్టెడే కొంచెం అయితే ప్లెయిన్ పార్ట్ వస్తుంది అని చెప్పి, బట్ ఎక్కువేం కాదు, జస్ట్ నార్మల్ రెగ్యులర్గా ఎలా వస్తుందో అలాగా ఒక ప్లేట్ ఎక్స్ట్రా ప్లెయిన్ పార్ట్ అనేది ఉందంతే. బట్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా డిజైన్ చూసినట్టయితే ఇలా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది, మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుందండి. బ్లాక్ కలర్ పైన ఇట్లాగా ఆల్ ఓవర్ మనకి ఇలాగా ఈ వీవింగ్తో వచ్చిందన్నమాట. గోల్డ్ వీవింగ్తో సూపర్గా వచ్చింది శారీ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా. సో మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్. వచ్చేసి సెమీ పట్టు శారీస్ అనమాట. వీటిల్ని శారీస్ లాగైనా కిడ్స్ కి ఎవరికైనా పెద్దవాళ్ళకైనా లెహంగాస్ కింద కూడా కన్వర్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి తక్కువ బడ్జెట్ లో మంచి పట్టు టైప్ వచ్చాయి అనమాట. శారీస్ చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చాయి, అండర్ బడ్జెట్ లో వచ్చింది. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఎప్పుడు ఒకే సైడ్ ఇచ్చేస్తారనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఒకవైపే ఉంటుంది. బ్లౌజ్ కూడా బెనారసీ బ్లౌజ్ వచ్చింది అండ్ కింద బోర్డర్ ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి పళ్ళు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట శారీకి. ఇక్కడ పళ్ళు ఉంది చూసారా, పళ్ళు కూడా స్టార్ట్ అయింది అండ్ పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, మంచి ఎల్లో కలర్ లో వచ్చింది అనమాట. ఇంకా ఇది వచ్చేసి శారీకి బ్లూ కలర్ ప్యాటర్న్ తో వచ్చింది. సో చూడండి పైన చిన్న బోర్డర్, ఇంకా ఆల్ ఓవర్ శారీ చిన్ని చిన్ని బుట్టీస్తోని ఇలా వచ్చింది అనమాట. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా మంచి కలర్ కాంబినేషన్. శారీ కూడా చాలా బాగుందండి, అసలు స్మూత్ గా ఉంది. మీరు ఇలా కట్టుకోవాలనుకున్నా మీరు ఇలా కట్టుకోవచ్చు. లెహంగాస్ కింద స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా మీరు లెహంగాస్ కింద స్టిచ్ చేయించవచ్చు. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది. ఇది లెహంగాస్ కి కూడా చాలా బాగుంటుంది. కిడ్స్ కి కానీ ఇలాగ టీనేజర్స్కి లెహంగాస్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు. చీర అయితే చాలా బాగుంది, మెత్తగా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కలర్ కూడా సూపర్ ఎక్సలెంట్ వచ్చింది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఇలా వచ్చింది. సో చీరకైతే చాలా బాగుందండి, ఎలాంటి డౌట్ లేదు, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనం అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ రోజు నేను టోటల్ సెవెన్ శారీస్ చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదే అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. దీనికి వచ్చేసి వైట్ కలర్, వైట్ కలర్ పళ్ళు, వైట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అంటే వైట్ అంటే క్రీమ్ కలర్ అనమాట. జస్ట్ క్రీమిష్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. దానిపైన సిల్వర్, ఇది మనకి ఇదేంటి వేవింగ్, దీనిపైన వచ్చేసి కాపర్ వీవింగ్ అనేది ఇలా వచ్చింది అనమాట. చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది, కాపర్ వీవింగ్ వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. చాలా బాగుందండి, మంచి కాపర్ వీవింగ్ తో వచ్చింది అనమాట. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా మనకి ఇలానే సేమ్ అనేది ఇచ్చేసారనమాట. కింద బోర్డర్ తో మనకి ఇలా వచ్చింది. ఇంకా చీర ఒకసారి మీరు చూడొచ్చు, శారీ వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా మనకి ఇలాగా మంచి కలర్ కాంబినేషన్, పీకాక్ గ్రీన్ అంటాం కదా, సో అలా వచ్చింది. మంచి పీకాక్ గ్రీన్ కలర్ కి కాపర్ వీవింగ్ తో వచ్చింది. ఇది కూడా అండి చెప్తున్నా, సో చాలా బాగా వచ్చిందండి శారీ. ఆల్ ఓవర్ శారీ అనేది చాలా కంఫర్టబుల్ గా ఉంది, మెత్తగా ఉందన్నమాట. శారీకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సూపర్ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే మనకి ఇది ఇట్లాగా కాపర్ వేవింగ్ తో వచ్చిందనమాట. కింద కూడా ప్యాటర్న్ ఇలా. ఇవన్నీ మీకు అంతకు ముందు ఈ టైప్ ఆఫ్ శారీస్ చూసారు, బట్ వాటిలో కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా లేటెస్ట్ గా వచ్చాయి. ఇప్పుడు మీరు చూసినవన్నీ చాలా లేటెస్ట్ గా వచ్చిన కలర్ కాంబినేషన్స్ అనమాట. అన్ని కూడా చాలా చక్కగా వచ్చాయండి, మిస్ కావద్దు. ఇవన్నీ కూడా నేను మళ్ళీ చెప్తున్నా, అండర్ బడ్జెట్ లో four fifty to five hundred range లో వచ్చాయి. చక్కగా ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని మీరు శారీ లాగా వేర్ చేయొచ్చు, ఎవరికైనా గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అట్లా కూడా కట్టుకోవచ్చు. లేదు అనుకుంటే చక్కగా కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు. మీరు బయట ఇలాంటివే కస్టమైజ్ చేసి తీసుకోవాలంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది విత్ స్టిచ్చింగ్తో. మనకి ఇక్కడ చక్కగా శారీ ఒక ఫోర్ ఫిఫ్టీలో వచ్చింది. ఇంకా లైనింగ్ స్టిచ్చింగ్ ఎంత కాదన్నా ఒక థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో మీకు మంచి లెహంగా వచ్చేస్తుంది అనమాట ఇట్లా కన్వర్ట్ చేసుకుంటే. సో కావాలంటే అట్లా ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది పింక్ కి నేను బ్లూ కలర్. ఇంకా టూ శారీస్ ఆర్డర్ చేసాను, అవి ఇంకా రాలేదు, ఇంకా వస్తే వేరే వాటిలో వేసి చూపిద్దాంలే అన్నట్టు ఇంక ఇవి వీడియో చేస్తున్నా. ఇది వచ్చేసి చూడండి, దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. వీటన్నిటికి బెనారసీ బ్లౌజ్, బెనారసీ పళ్ళు ఇలానే వస్తుంది అనమాట. సెమీ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. సో కింద వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. అండ్ ఇది ఒక కలర్ పింక్ కలర్ కి బ్లూ కలర్, ఇది కూడా చాలా నైస్ గా ఉంది. మీద వేసుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి దీనికి వచ్చేసి సిల్వర్ వివింగ్ ఇచ్చారు, దానికి కాపర్ వివింగ్, దీనికి సిల్వర్ వివింగ్ ఇచ్చారు. ఈ కిందంతా చూసినట్టయితే ఇక్కడ మంచి సిల్వర్ వివింగ్ అనేది వచ్చింది. బాగుందండి శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. సెల్ఫ్ వివింగ్స్ అనేవి వచ్చేస్తాయి వీటన్నిటికి. ఇదంతా సెల్ఫ్ వివింగ్ డిజైన్స్ అనమాట. కింద కూడా బోర్డర్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు లెహంగాస్ కింద అయినా డ్రెస్సెస్ కింద ఎట్లా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇవి సెమీ పట్టు శారీస్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి అండ్ మంచి బడ్జెట్ లో వస్తాయి ఇవి. ఈ శారీస్ అయితే ఫ్యాబ్రిక్ లాగా కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది మనకి Cotton silk cotton silk sari అనమాట, ఖచ్చితంగా చెప్తా. బట్ ఈ శారీ ఎంత బాగుందంటే మీరు ఇది చీరలాగైనా కట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్ మనలో ప్రతి ఒక్కరికి తెలిసిందే అయినా చాలా బాగుంది, చాలా అంటే చాలా చక్కగా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూడండి మీరు, పైన బోర్డర్ చూసారా శారీకి, ఇదిగోండి పింక్ కలర్లో ఎంత బాగుందో. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి బుట్టీస్. ఈ ఫ్యాబ్రిక్ మళ్ళీ ఇంకెందులోని రాదండి, ఈ కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వేరే దాంట్లో రాదనమాట. ఇవి ఇప్పుడు ఈ టైపు చాలా మంది కడుతున్నారు, చిన్న పిల్లలు పెద్ద ఏజ్ వాళ్ళని లేదు, అన్ని ఏజ్ వాళ్ళకి సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్ శారీ ఏదైనా ఉందంటే ఇదే అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. చాలా బాగుంటాయి అన్నమాట. ఎటువంటి ప్లెయిన్ పార్ట్ ఉండదు, శారీ మొత్తం మనకి ఇదే ఇదే ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా సూపర్గా ఉంది. చిన్ని బోర్డర్, మీలో చాలా మందికి ఇట్లా చిన్న బోర్డర్ సిస్టమ్ ఉంటుంది కదా, పైన ఏదైతే చిన్న బోర్డర్ ఇచ్చారో కింద కూడా అదే చిన్న బోర్డర్ ఉంటుంది. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే వచ్చింది. బ్లౌజ్ మీరు చూసినట్టయితే మనకి ఇలా ఇచ్చారనమాట. బ్లౌజ్కి పైన చిన్న బోర్డర్ ఇచ్చారు అండ్ కింద కూడా బోర్డర్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి. హైలీ రికమెండ్ చేస్తాను ఈ శారీని కూడా. ఎవరైనా కావాలంటే ఆలోచించకుండా పర్చేస్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా ఈ రోజు కలెక్షన్లో లాస్ట్ శారీ చూపిస్తాను, అది వచ్చేసి ఇది. సో శారీ వచ్చేసి ఇది, ఇది వచ్చేసి ఇది కూడా నేను అన్ని లంగా జాకెట్లే కుట్టించండి అంటున్నాను అనుకోకండి, బట్ నాకు ఇవి చూస్తుంటే వాటికి బాగా బాగుంటాయి అని ఫీల్ వస్తుందన్నమాట. సో అందుకని నా ఒపీనియన్ మీకు చెప్తున్నాను. సో ఇది చూద్దాము. ఇది పళ్ళు వచ్చేసి చాలా డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అయితే మనకి పింక్ కలర్ బ్లౌజ్ మీరు చూస్తున్నారు కదా, ఇలా పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కి కింద బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పళ్ళు చూడండి, పళ్ళు చూసినట్టయితే మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. పళ్ళుకి మనకి చక్కటి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. సో సెల్ఫ్ డిజైన్ ఇవ్వడం వల్ల చాలా బాగా వచ్చింది లుక్ వైజ్ గా కూడా. అండ్ ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగా. So white half white colour కూడా చాలా ఒకేషన్స్ కి మనం యూజ్ చేస్తూ ఉంటాము. ఈ కింద బోర్డర్ కూడా సూపర్ గా వచ్చిందండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా చాలా సూపర్ గా వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే అండి, సెల్ఫ్ డిజైన్ దగ్గర నుంచి చూడొచ్చు, చక్కగా సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది ఆల్ ఓవర్ శారీ. మీకు ఎలాంటి డౌట్ లేదు, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సెమీ పట్టు శారీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లో శారీస్ అండి ఇవన్నీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చక్కగా four fifty to five hundred range లో శారీస్. నేనైతే మీకు డెఫినెట్ గా ఈ వీడియో నచ్చిద్ది, యూజ్ అవుతుంది అని అయితే అనుకుంటున్నా. బ్యాక్ ఫినిషింగ్ కూడా మీరు చూడండి, చాలా స్మూత్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో ఇది ఈరోజు కలెక్షన్. టోటల్ సెవెన్ శారీస్ చూపించాను, అన్ని కూడా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోవచ్చు ఇవన్నీ శారీస్. అండ్ ఫస్ట్ చూపించిన ఈ ఆరెంజ్ శారీ డెఫినెట్ గా ట్రై చేయండి, ఇది కూడా చాలా సూపర్ గా వచ్చింది. అండ్ వీటన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. లింక్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నాను, నిజంగా అండి చాలా ఓపెన్ అవుతున్నాయండి లింక్స్ అయితే, ఖచ్చితంగా చెప్తా. నేను సర్చ్ చేస్తున్నాను, మీకు పెట్టాక కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. ప్లీజ్ కొంచెం టైం ఇవ్వండి, లింక్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. ప్రెస్ చేసి ఒక టూ ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్ వెయిట్ చేస్తే మనకి లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.